హలో, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ayodhyaలో ram mandir Inauguration అవుతుంది కదా, మా ఇంటి దగ్గర కూడా శ్రీరాముని పూజ అయితే జరుగుతుంది. అక్కడ ఇనాగ్రేషన్ అయినట్టు ఇక్కడ కూడా మేము మంచిగా ఆ ఇనాగ్రేషన్ని మా ఇంటి దగ్గర కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈరోజైతే చాలా స్పెషల్ డే, ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత మనకైతే ram mandir రెడీ అయిపోయింది. అండ్ మీలో ఎంతమంది లైవ్ చూసారో నాకు కమెంట్ చేయండి. మేమైతే ఇక్కడ పూజ చాలా బాగా జరుపుకున్నాము. పూజ అయితే నేను క్యాప్చర్ చేయలేకపోయినాము, ఎందుకంటే కొంచెం బిజీగా ఉండే అక్కడ. చాలా బాగా జరిగింది. పూజ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు మాకు చాలాసేపే పడింది. నియర్లీ వన్ అవర్ అయితే నించోనే ఉన్నాము హనుమాన్ చాలీసా ఇవన్నీ చెప్పే వరకు.
అను మళ్ళీ.
ఇక్కడ ఆవుకి మేము తినిపిస్తుంటే ఆవు అస్సలు తినట్లేదు, అందుకే మేము కొంచెం దాన్ని ప్యాంపర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ అన్నదానానికి అయితే రెడీ చేస్తున్నారు. నేను ఆవుకి తినిపిస్తున్నప్పుడు అయితే ఒక ఆవు తినింది, కానీ ఇంకో ఆవు తినట్లేదు. సో దాన్నే ఎక్కువ ప్యాంపర్ చేయమని నేను అత్తమ్మకి చెప్తున్నాను. అండ్ దాంతోపాటు ఈ భవిష్యత్ అయితే మస్తు ఎక్సైట్ అయిపోయి కిందికి వచ్చింది, కానీ కిందికి వచ్చినాక కొంచెం బోర్ ఫీల్ అవుతుంది. ఇక్కడ అన్నదానంలో మేము వడ్డించేటప్పుడు భవిష్యన్ కూడా హెల్ప్ చేయమని పక్కన చిన్న చిన్న స్వీట్స్ అవి ఇవి అట్లా ప్లేట్లో పెట్టమని చెప్పి దాన్ని కూడా పక్కన నించోబెట్టాము. సో that అది బోర్ ఫీల్ కాకుండా కాసేపు మాతో పాటే ఎంజాయ్ చేస్తుందని. అండ్ ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ వచ్చి బ్రింజాల్ కర్రీ, సాంబార్, ఇంకా వెజిటేబుల్ రైస్, పెరుగన్నం, ఇట్లా అన్ని వెరైటీస్ ఆఫ్ కర్రీస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టారు. మేమైతే అందరికీ వడ్డిస్తున్నాము. ఇక్కడైతే చాలా క్రౌడ్ ఉండే. నేను చాలా వీడియోస్ క్యాప్చర్ చేయాలనుకున్నాను, బట్ ఇంత క్రౌడ్లో ఎక్కువ వీడియోస్ అయితే క్యాప్చర్ చేయలేకపోయాను. ఇలా కింద అన్నదానం అయిపోయాక మేము మా ఇంటికి వచ్చి అయితే మొత్తం పెద్ద పటం శ్రీరామునికి అల్లిన దండలు అన్నీ వేసి ఇలా అలంకరించేసి ఒక ఐదు దీపాలలో ఒత్తులు నూనె అన్నీ రెడీ చేసి మంచిగా ఫ్లవర్స్తో ఇట్లా శ్రీరాముని విగ్రహానికి అమ్మవారి విగ్రహానికి మంచిగా రెడీ చేసి అయితే ఇట్లా అలంకరించి పెట్టాము. అండ్ దీంతో పాటు మా బాల్కనీలో దీపాలు అయితే పెట్టేశాము. మంచిగా దాంట్లో నూనె అన్నీ వేసేసి బాల్కనీలో కొంచెం గాలి పోకుండా దగ్గరికి ఇలా దీపం అయితే పెట్టేసాము.
అదేంటో తెలియదు కానీ ఇలా దీపాలు పెడుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. బాల్కనీలో కాకుండా ఇలాగే మా గుమ్మం ముందు కూడా కడప దగ్గర కూడా మంచిగా రెండు సైడ్లు దీపం పెట్టేసి గాలి రాకుండా మంచిగా దాన్ని కవర్ చేసి పెట్టాను. దాని తర్వాత ఇంట్లో పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఇలా హ్యాపీగా నా హ్యాపీనెస్ని దేవుడికి షేర్ చేసుకోవడానికి అక్కడ క్రాకర్స్ అయితే వెలిగించి మంచిగా దేవుని ముందట కాల్చేసి ఇట్లా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను. ఇలా చేస్తుంటే నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఇలా మంచిగా దేవుని ముందు క్రాకర్స్ కాల్చుతుంటే మనకు హ్యాపీనెస్ అంతా అందులోనే ఉండిపోతుంది కదా. దీని తర్వాత నేను మంచిగా పూజ చేసేసాను.
శ్రీరామ రామ రామేతి రమే రామ మనోహరే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
మేమైతే ఇలా క్రాకర్స్ కాల్చుకుంటూ మంచిగా పూజ చేసుకుంటూ ఆ ayodhya రాముని తలుచుకుంటూ ఇంట్లో ఉండే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.